Chandrababu గారి అంచనాలు ఎక్కడ బెడిసికొట్టాయి అనేదే ఇప్పుడు నిపుణులు సైతం విశ్లేషిస్తున్న పరిస్థితి. చాలా సీనియర్ ముఖ్యమంత్రి, వరుసగా 4.0 నడుస్తోంది, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, చాలా సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల మీద. అలాంటి వ్యక్తి ఎలా ఆదాయం సృష్టించాలి, సంపద ఎలా సృష్టించాలి, అలాగే అట్టడుగున ఉన్న వర్గాల వాళ్ళకి ఎలాగ ఆదుకోవాలి, ఎలాంటి సాయం చేయాలి, ఇవన్నీ తెలుసు ఆయనకు. తెలియందేం కాదు, ఎవరికై నేర్పాల్సిన ఆయన ఎవరు ఆయనకు నేర్పాల్సిన పని లేదు. కానీ ఇక్కడ ఆదాయ మార్గాలను, ఉపాధి మార్గాలను సృష్టిస్తూ పేద ప్రజలకి ప్రభుత్వం తరపున సంక్షేమ ఫలాలు అందిస్తూ వాళ్ళని ఒక ఉన్నతమైన మార్గాల్లో నడిపిస్తూ రాష్ట్ర ఆదాయాన్ని కూడా పెంచుకుంటూ, మరోపక్క ఒక పక్క అభివృద్ధి అనే ఎజెండా ఆల్రెడీ ముందే చేత పట్టుకున్నారు కాబట్టి కేంద్ర సహకార సహాయాలతో దాన్ని కూడా ముందుకు నడిపిస్తూ అద్భుతమైన పాలన అందించగలరు, జగన్మోహన్ రెడ్డి కంటే అద్భుతంగా అందించగలరు Chandrababu నాయుడు గారు అని నమ్మే కదా 2014లో ఒకసారి అధికారం కట్టబెట్టారు, మళ్ళీ 2024లో మరోసారి అధికారం కట్టబెట్టారు. కానీ ఏం జరుగుతుంది ఇక్కడ అంటే ఎక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది? Chandrababu నాయుడు గారికి సుదీర్ఘ అనుభవం ఉంది, అనుభవం లేక కాదు, ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అంటే సంక్షేమ పథకాలు ఇస్తారని హామీ ఇచ్చి ఇవ్వకపోవడంలో ఎందుకు ఫెయిల్ అయ్యారు అనేది ఇక్కడ కీలకం. ప్రజల్లో ఎప్పుడూ కూడా వాళ్ళు సోమరిపోతులు అయిపోతారు, సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని గతంలో వ్యాఖ్యలు చేసి కూడా తర్వాత ఎన్నికలకు ముందు మేము అంతకన్నా అద్భుతమైన సంక్షేమం ఇస్తాము అని వాగ్దానాలు చేశారు. అంటే వ్యాఖ్యలకి ఆ వ్యాఖ్యలకి ఈ వాగ్దానాలకి దేన్ని పరిగణలో తీసుకున్నారు జనం అంటే ఈ వాగ్దానాలనే పరిగణలో తీసుకున్నారు. మరొకసారి నమ్మారు Chandrababu నాయుడు. కానీ అది ఎక్కడ ఫెయిల్ అయింది? ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చారు, ఇచ్చినంత మాత్రం సూపర్ 6 అన్ని అమలు చేసేసినట్ట? అంతకుముందు దీపం పథకం ఒకటి అమలు చేశారు. ఆ దీపం పథకం అమల్లో ఎన్ని లోపాలు ఉన్నాయి? ఎవరికి గ్యాస్ సిలిండర్ డబ్బులు ముందు వాళ్ళు కట్టేసి తెచ్చుకున్న తర్వాత చాలామందికి వాళ్ళ ఖాతాలో పడలేదని గగ్గోలు పెడుతున్నారు కదా, అంటే అది ఫెయిల్ అయినట్ట, సక్సెస్ అయినట్ట? తల్లికి వందనంలో చాలామంది అర్హులు అనర్హులు అయిపోయారు. ఒక్కొక్కళ్ళ పేరు మీద 40 కరెంటు కనెక్షన్స్ ఉన్నాయి, ఇవాళ ఏకంగా 180 కనెక్షన్స్ ఉన్నాయంట ఒక ఆవిడ పేరు మీద. ఇలాగ చూపించి వాళ్ళకి తల్లికి వందనం డబ్బులు పడకుండా కట్ చేసేసారు, వాళ్ళు అనర్హులు చేసేసారు. అక్కడ వైఫల్యం ఎవరిది? అధికారుల మీద తోసేయండి, కరెక్టే. అధికారులు కూడా మనోళ్లే కదా, మన ప్రభుత్వ పాలనే కదా, వీళ్ళందరూ అధికారి యంత్రాంగం ఇదంతా కలిపితేనే కదా ప్రభుత్వం. అంతే తప్ప ప్రభుత్వం వేరు అధికారులు వేరు ఉండరు కదా. అధికారులు తప్పు, అధికారులు తప్పు, ప్రతీది అధికారులదే తప్పు. కానీ మరి మనం ఏం చేస్తున్నాం? ఏడాది అయిపోతుంది. ఉన్నత స్థాయి అధికారులు ఏం చేస్తున్నారు? పాలకులు ఏం చేస్తున్నారు? ఆ శాఖల మంత్రులు ఏం చేస్తున్నారు? ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
ఇక్కడ అదే కీలకమైన అంశం. కాకపోతే లోపాలు చాలానే ఉన్నాయి. Chandrababu నాయుడు గారి ఆలోచన, ఆ వ్యూహాలు, ఆయన సుదీర్ఘకాలం అనుభవం ఆ లోపాలను సవరించలేకపోతుందా, లేదంటే ఆ లోపాల ముందు ఇవి కాని రావట్లేదా? ఇక్కడ అదే కీలకమైన అంశం. ఏది ఏమైనా చివరికి కాగ్ కూడా ఇచ్చిన రిపోర్ట్ చూసుకుంటే గతంతో పోలిస్తే ఏ స్థాయిలో పడిపోయిందంటే రెవెన్యూ రాబడి 46,112 కోట్ల రూపాయలు 2023-24లో రెవెన్యూ రాబడులు వస్తే ఇప్పుడు 36,239 కోట్లకు పడిపోయింది ఏప్రిల్ జూన్ 2025-26. ఇది కాగ్ చెప్తున్న లెక్క. దాన్ని అంటే కాగ్ చెప్తున్న లెక్కలను పక్కన పెట్టేస్తే నిజంగానే ప్రజల్లో కొనుగోలు శక్తి లేదు, ప్రజల దగ్గర డబ్బులు ఆడట్లేదు, రొటేషన్ లేదు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఇచ్చేస్తాను నెల నెల 1500 అనేది ఇప్పటికొచ్చి 13 నెలలు అయినా ఇప్పటికొచ్చి ఇవ్వలేదు. 50 ఏళ్ళకే పింఛన్ ఇచ్చేస్తాం మేము వస్తే అన్నది ఇప్పటికొచ్చి ఇవ్వలేదు. ఆర్టీసీ బస్సు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నది ఇప్పటికొచ్చి ఇంకా జరగలేదు. రేపు ఎప్పుడు జరుగుతుందేమో నెక్స్ట్ మంత్లో, ఇప్పటికొచ్చి అవ్వలేదు. జరిగినవి తల్లికి వందనం పథకాలు అందరికీ అందట్లేదు, అందరికీ పడలేదు. విద్యా దీవెన, విద్యా వసతి దీవెన ఆల్రెడీ ఒక ఇయర్ అయిపోయి చాలామంది కాలేజీల నుంచి బయటకు వచ్చేస్తున్నా వాళ్ళకి ఆ డబ్బులు ఇంకా ఫీజులు అవి పడలేదు వాళ్ళ అకౌంట్లో. దాంతో కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఇవన్నీ లోపాలే. ఈ లోపాలన్నీ ఎవరు సవరించాలి? ప్రభుత్వమే కదా. మరి ఎప్పుడు సవరిస్తుంది?